హలో అండి, welcome to Annapurna's kitchen. నాకెంతో ఇష్టమైన వంకాయ కాల్చి పచ్చడి మా వదిన స్టైల్లో. దానికి కావాల్సినవి లావు వంకాయలు, చింతపండు, ఉప్పు, కొత్తిమీర, పసుపు, పోపు దినుసులు, పచ్చిమిర్చి. ఇంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. వంకాయకి చక్కగా ఇలా ఆయిల్ పట్టించేసి అక్కడక్కడ ఘాట్లు పెట్టేసుకోండి. ఇలా వంకాయకి ఆయిల్ రాయటం వల్ల ఏమవుతుందంటే వంకాయ పైన చెక్కు మాడిపోకుండా లోపల చక్కగా ఉడికినట్టు అవుతుందన్నమాట. స్టవ్ సిమ్లో పెట్టుకుని వంకాయను అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. వంకాయ కాలేలోపు మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, ఇంకా నానబెట్టుకున్న చింతపండు, కొంచెం పసుపు, ఉప్పు, జీలకర్ర వేసి మెత్తగా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. వంకాయ అంతా అటు ఇటు తిప్పుకుంటూ సిమ్లో పెట్టుకుని కాల్చేసుకుంటే వంకాయ తొందరగా కాలుతుందనమాట. ఇలా కాలిన వంకాయ మీద చల్లటి నీళ్ళు పోసామనుకోండి, తొక్కు తొందరగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు తొడిమెలు కట్ చేసేసి వంకాయకి మధ్యలోకి అలా ఘాట్లు పెట్టామనుకోండి, తొందరగా చల్లారిపోతుందనమాట. ఇవన్నీ వదిన టెక్నిక్స్. మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అయిపోండి. ఇలా వంకాయ అంతా కోసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోండి. అప్పుడు మనకి మ్యాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు వెళ్ళినా ఈ వంకాయ పచ్చడి కానీ పచ్చిమిర్చి కారం కానీ ఖచ్చితంగా మా వదినతో చేయించుకుని తింటానండి. ఎప్పుడూ మనమంటే తింటే బోర్ కొడుతుంది కదా, ఎప్పుడన్నా ఇంకో చేతి వంట మారితే రుచి భలే ఉంటుంది కదా. ఇలా మ్యాష్ చేసుకున్న వంకాయలోకి గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి మొత్తం కలిపేసేయండి. ఇలా కలిపేసి పైన సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసి పోపు వేసేసుకోవటమేనండి. మా వదినైతే స్పెషల్ ఇంగువ, తెనాలింగువ వాడుతుందండి పచ్చళ్ళకి, అదే రుచి అన్నమాట. నూనె వేడెక్కాక పోపంతా వేసి పోపు అంతా వేగిపోయాక పచ్చడిలోకి వేసేయటమేనండి. ఇంతేనండి, సింపుల్ రెసిపీ, కానీ రుచి మాత్రం అద్భుతం. ఇలా చేసుకున్న పచ్చడి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే రుచి అద్భుతంగా ఉంటుందండి. రైస్లోకే కాదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుందన్నమాట. ఎలా ఉంది రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.